ఫ్లోట్ లేదు. బట్ ఈరోజు మన ఈ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్, ఎస్పెషల్లీ మన నాగర్ కర్నూలు సబ్ డివిజన్, మన ఈ నాగర్ కర్నూలు లోకల్ ప్లస్ కొల్లాపూర్, పెంట్లవెల్లి నుంచి ఇక్కడ గోల్డ్ షాప్, బిజినెస్ మ్యాన్స్, తర్వాత మన బ్యాంకర్స్.
మీటింగ్ ఏర్పాటు చేస్తే మేమందరం సరే అని చెప్పినాము. తర్వాత నిన్ననే అమావాస్య అయిపోయింది, మా షాప్స్ బంద్ ఉండే. ఫర్దర్గా ఒకసారి సార్ వాళ్ళు పంపిస్తున్నారు సందర్భ గారికి. అక్కడికి వచ్చినాక మాట్లాడిన తర్వాత మేము మా అసోసియేషన్ మెంబర్స్ అందరం మాట్లాడుకొని, మనం ప్రమాదం అయినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, దాని గురించి మన కోసమే చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము పోలీస్ వ్యవస్థకు సహకరిస్తారని బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షునిగా హామీ ఇస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉద్దేశం అంటే ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ గురించి అవేర్నెస్ చేయాలి. ఎవరైనా ఈ బ్యాంకర్స్ ఉన్నారు, తర్వాత all government banks, private banks మరియు మన financial institute like Shriram Finance, Muthoot Finance, తర్వాత గోల్డ్ షాప్ వాళ్ళు అందరికీ ఆల్మోస్ట్ దాదాపు 200 మెంబర్కి ఈ నాగర్ కర్నూలు డివిజన్ నుంచి, both Nagar Kurnool and Kollapur area నుంచి ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళతో డీటెయిల్ ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. మన అందరూ డిఎస్పీ లోకల్ శ్రీనివాస్ గారు, ఏసీఐ అశోక్ గారు, తర్వాత అడిషనల్ ఎస్పీ రామేశ్వర్ గారు అందరూ ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మన తెలంగాణలో రీసెంట్గా ఒక సూర్యాపేటలో గోల్డ్ షాప్లో ఒకటి ప్రాపర్టీ ఆఫెన్స్ జరిగింది. దీంట్లో 18 కిలోస్ తోలా, 18 కిలోస్ గోల్డ్ థెఫ్ట్ అయింది, plus 22 lakhs rupees cash కూడా థెఫ్ట్ అయింది. అంతకుముందు కూడా వరంగల్లో కూడా ఒక బ్యాంకులో 13 కేజీ దొంగతనం అయింది. సో మన డిస్టిక్లో కూడా ఈ ప్రివెన్షన్ చేయడానికి మన అందరూ ఈ బ్యాంకర్స్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, తర్వాత మన గోల్డ్ షాప్ వాళ్ళకి అందరికీ అవేర్నెస్ చేయాలి, సేఫ్టీ ఎట్లా తీసుకోవాలి, దీనికోసం ఇది మీటింగ్ జరిగింది. ముఖ్యంగా మన ఈ ప్రివెన్షన్ చేయడానికి ఇది సీసీటీవీ కెమెరా చాలా ఇంపార్టెంట్ అది. సో అందరికీ మన పోలీస్ సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ చేశాము కి మీరు ఈ సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయండి. తర్వాత బోత్ కమ్యూనిటీ సీసీటీవీ కెమెరా కింద ప్లస్ నేను సైతం కింద మీరే ముందుగా రావాలి, మన పోలీస్ డిపార్ట్మెంట్లో సహకారం చేయాలి, అదే కెమెరా ఇన్స్టాల్ చేయండి, అది కూడా చెప్పడం జరిగింది.
ప్లస్ మన ఈ బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, గోల్డ్ షాప్లో అన్ని రకాల 360 డిగ్రీ ఎట్లా సెక్యూరిటీ చేయాలి, అక్కడ అలారం సిస్టమ్ ఉండాలి. తర్వాత ఎవరైనా ఈ ఇన్స్టిట్యూట్లో పని చేస్తున్నారు లేదా అక్కడ డైలీ అక్కడ వస్తున్నారు సప్లై కోసం, వాటర్ సప్లై కానీ వేరే కానీ, అందరికీ మీరు క్యారెక్టర్ వెరిఫికేషన్ చేయండి, క్యారెక్టర్ క్రాస్ వెరిఫై చేయండి, అది కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ ఏటీఎంలో కూడా రీసెంట్గా చాలామంది మన తెలంగాణ స్టేట్లో కేసెస్ రిపోర్ట్ అయింది. సో ఈ అవుట్స్కర్ట్లో ఏటీఎమ్స్ ఉన్నాయి, అక్కడ కెమెరా వర్కింగ్లో ఉందా లేదా, తర్వాత ఈ అలారం సిస్టమ్ వర్కింగ్ ఉందా లేదా, దీని గురించి కూడా చెక్ చేయడానికి చెప్పడం జరిగింది. సో అన్ని రకాలుగా ఈ మన ప్రాపర్టీ ఆఫెన్స్ ఎస్పెషల్లీ బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, గోల్డ్ షాప్లో అక్కడ ఎట్లా ప్రివెంట్ చేయాలి, దీనికోసం మన డీటెయిల్గా చెప్పడం జరిగింది. మన పోలీస్ సైడ్ నుంచి కూడా ఈ నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ మన కొంచెం ప్రాంప్ట్గానే ఇక్కడికి చేస్తున్నాము. ప్రతి డే మన senior officer, CI rank officer లేదా డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ ఈ పెట్రోలింగ్ ఇక మన డిస్టిక్లో చేస్తున్నారు. డివిజన్లో కూడా SI rank officer and police station wise, mandal wise అన్ని ప్లేసెస్లో మన నైట్ రౌండ్ సిస్టమ్ కూడా ప్రాపర్గా వర్క్ చేస్తున్నారు. ఈ ఏటీఎం ప్లేసెస్లో, బ్యాంకింగ్ ప్లేసెస్లో, తర్వాత ఇంపార్టెంట్ క్రైమ్ ప్రోన్ ఏరియాలో కూడా మన వాళ్ళు రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. సో మన పోలీస్ సైడ్ నుంచి కూడా మేము ప్రాపర్గా బాధ్యత తీసుకొని ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ ప్రివెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో మన సైడ్ నుంచి ఈ బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో, గోల్డ్ షాప్లో అండ్ జనరల్ పబ్లిక్లో కూడా ఒక ఆహ్వాన్, వాళ్ళు కూడా ఈ ముందుగా రావాలి. మొత్తం మన ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ ప్రివెంట్ చేయడానికి, వేరే క్రైమ్ ప్రివెంట్ చేయడానికి మీరు ముందుగా వస్తే ఖచ్చితంగా మన ఈ నాగర్ కర్నూలు డిస్టిక్లో మేము సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఎన్ష్యూర్ చేస్తాము. సో ఈ అన్ని ప్రోగ్రామ్ మన ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ హోప్ఫుల్లీ మన ఈ డిస్టిక్లో మ్యాక్సిమం సీసీటీవీ కెమెరాస్ ఎన్ష్యూర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you. Shriram Finance, Muthoot Finance, ఇలాగ ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. మన మెయిన్ ఉద్దేశం అంటే మన క్రైమ్ అయిన తర్వాత డిటెక్షన్ అండ్ తర్వాత దొంగలు పట్టడం అది డిఫరెంట్ స్టోరీ. బట్ మన ప్రివెన్షన్ is చాలా important. So prevention is always better. దీని గురించి మీటింగ్ ఉంది. అది మీకు ప్రెషర్ చేయడానికి, మీరు సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేయండి, మీరు ఎట్లా చేయండి, అట్లా చేయండి, దీనికోసం లేదు. ఈ మీటింగ్ కూడా మీకోసం మీటింగ్ ఉంది ఇది. ఓకే, మన రెగ్యులర్గా ఏమవుతుంది, అది కేసెస్ బుక్ అయింది, ప్రాపర్టీ ఆఫీస్ అయితే మన వాళ్ళు కేసు బుక్ చేస్తారు, ట్రై చేస్తారు. 100% గ్యారంటీ ఉందా అది డిటెక్షన్? మన కూడా 100% గ్యారంటీ లేదు. ఎన్ని కేసెస్ అయింది ఇప్పటి వరకు 100% డిటెక్షన్ కాలేదు. మన maximum percentage detection 50%, 60%, 70%. దాంట్లో కూడా మన తెలంగాణలో కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి. మన పోలీస్, తెలంగాణ పోలీస్ అంటే మొత్తం దేశంలో నెంబర్ 1 పోలీస్ ఈ టెక్నాలజీ అన్ని యూజ్ చేయడానికి. సో ఈ మన ఇక్కడ యాజ్ కంపేర్ టు వేరే స్టేట్, మహారాష్ట్ర, వేరే వేరే స్టేట్లో మన ఇక్కడ డిటెక్షన్ చాలా మంచిగా ఉంది. తర్వాత కూడా 100% డిటెక్షన్ కాదు. సో మన ఏదైనా ఆఫెన్స్ అయిన తర్వాత వాళ్ళకి పట్టుకోవాలి, రికవరీ చేయాలి, అన్ని మొత్తం చేయాలి, 100% రికవరీ కూడా కాదు. So prevention is always better. ఈ ప్రివెన్షన్ పర్పస్లో అండ్ మీకోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశాము. మీరు కూడా అది డైరెక్ట్లీ అది ఇప్పుడే గోల్డ్ షాప్ వాళ్ళు ఉన్నారు, డైరెక్ట్ ఓనర్ ఉన్నారు, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంది. మా బ్యాంక్స్లో, ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్స్లో మనలాగానే ఎంప్లాయీస్ ఉన్నాయి. కొన్ని సీరియస్గా ఉంటారు, కొన్ని క్యాజువల్గా ఏమైతే అయితే మనకి ఏం ప్రాబ్లం ఉంది, ఈ టైప్ యాటిట్యూడ్లో కూడా కొంతమంది ఉన్నారు. So wherever you are working, మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మన 100% ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడే ఆల్రెడీ మన డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు చాలా రకరకాలుగా ఎగ్జాంపుల్ చెప్పారు అది. సో మన దూరంలో కాలేదు ఇది, ఇది చాలా దగ్గర దగ్గరకి అయింది. అది రీసెంట్గా అది మన సూర్యాపేటలో ఆల్రెడీ చెప్పారు. అది సూర్యాపేటలో ఒక గోల్డ్ షాప్లో 18 kilos gold and 22 lakhs rupees cash దొంగతనం అయింది. దీంట్లో ఇప్పుడైనా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అది యూపీ నుంచి ఎవరైనా యూపీ నుంచి గ్యాంగ్ వచ్చింది ఒకటి 7-8 మెంబర్స్. వాళ్ళు అక్కడ ఆల్మోస్ట్ ఈ షాప్ దగ్గరికి 1 మంత్ స్టే చేశారు. 1 మంత్ ఒక రూమ్ తీసుకొని 1 మంత్ అక్కడ ఉంటారు. ఉండి అన్ని మొత్తం రేకీ చేసి ఎట్లా చేయాలి అట్లా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూడా ఈ పెద్ద టైప్లో ఆఫెన్స్ జరిగితే ఇది మన లోకల్ వాళ్ళు పని చేయట్లేదు. ఇది ఈ దొంగ బయట నుంచి వస్తారు, హర్యానా నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, యూపీ నుంచి, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ దొంగతనం చేస్తున్నారు. అది మన లోకల్ వాళ్ళు అది మన ఏదైనా హౌస్ నాయకకి లాక్ ఉంది అక్కడ ట్రై చేస్తారు, లేక ఒక బైక్ నాయకకి అది ఒక సెక్యూరిటీ ప్లేస్లో ఉంది అది బైక్ నాయక తీసుకోవడానికి ట్రై చేస్తారు, చిన్న చిన్న. బట్ ఈ పెద్ద ఆలోచన చేయాలి అంటే బ్యాంక్లో ఏటీఎం థెఫ్ట్, తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో కానీ గోల్డ్ షాప్ పైన అటాక్ చేయాలి అంటే అది పెద్ద పెద్ద గ్యాంగ్ వర్క్ చేస్తారు. అది మన దగ్గరికి అన్ని డాటాస్ ఉన్నాయి, బట్ తర్వాత కూడా వాళ్ళు 100% దొరకట్లేదు. తర్వాత దొరికిన తర్వాత కూడా ప్రాపర్టీ 100% రికవర్స్ కావట్లేదు అది. సో ఈ టైంలో ఈ సూర్యాపేటలో ఇన్సిడెంట్ జరిగింది. 1 మంత్ నుంచి వాళ్ళు అక్కడ ఉంటారు, రెకీ చేస్తున్నారు, చూస్తున్నారు, ఇక్కడ నుంచి అటెంప్ట్ చేయాలి, ఎట్లా అటెంప్ట్ చేయాలి, అన్ని ప్లానింగ్ చేసి తర్వాత ఒకటి ఫైనల్ చేసి వాళ్ళు అది ఆఫెన్స్ చేశారు. దీని ముందు మన వర్ధన్నపేట, వరంగల్లో కూడా ఒకటి ఆఫెన్స్ జరిగింది, అదే బ్యాంక్లో జరిగింది. ఇది గోల్డ్ షాప్లో జరిగింది, అదే బ్యాంక్లో జరిగింది. అక్కడ కూడా 13 kgs of gold and కొద్ది సిల్వర్ అనేది లాస్ అయింది. అది ఇది మీరు ఆలోచన చేయండి, అది 18 kg gold అంటే అండ్ 22 lakhs అంటే ఈ రోజు మార్కెట్ ప్రైస్ అది మన 18 కరోడ్. అక్కడ కూడా వరంగల్లో 13 కరోడ్ రూపీస్ దొంగతనం జరిగింది. ఇది చాలా పెద్ద అమౌంట్, ఇది ఇంతగా ఈజీ లేదు. సో అక్కడ కూడా వాళ్ళు చాలా డేస్ నుంచి వాళ్ళు పాత హిస్టరీ ప్రకారం వాళ్ళు కొన్ని డేస్ యాదాద్రి డిస్టిక్లో కొన్ని డేస్ వాళ్ళు వెయిట్ చేశారు. తర్వాత కొన్ని డేస్ నాకకి రాచకొండ లిమిట్లో వెయిట్ చేసిన తర్వాత అది ఆఫెన్స్ చేశారు. సో ఈ అన్ని మొత్తం వాళ్ళు ప్లానింగ్తో వస్తున్నారు, వెయిట్ చేసి పేషెన్స్లో ఇది కొడుతున్నారు. సో మన ఉద్దేశం అంటే కి మీరే జాగ్రత్త ఉండాలి, అలర్ట్గా ఉండాలి. మన ఈ ప్రాంతం కూడా రూరల్ డిస్ట్రిక్ట్ అది. మన దగ్గరకి ఇంత పెద్ద ఆఫెన్స్ ఇంతవరకు జరగలేదు, బట్ చిన్న చిన్న అటెంప్ట్ అయింది అది. సో మన కూడా జాగ్రత్త ఉండాలి. ఫ్యూచర్లో ఏదైనా మన అక్కడ కొంచెం టైట్ అయితే వాళ్ళు ఇక్కడ వస్తారు, ఏ టైంలో ఉంది. సో మన ముందు నుంచి మన ప్రివెన్షన్ యాటిట్యూడ్లో పోతే ఖచ్చితంగా మన ఫ్యూచర్లో ఏదైనా పెద్ద దొంగ మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది అని. సో దీనికోసం ఓన్లీ సీసీటీవీ కెమెరా కాదు, సీసీటీవీ is basic thing, మనకు కంపల్సరీ కావాలి. ఆల్రెడీ మన డిఎస్పీ అండ్ అడిషనల్ ఎస్పీ గారు కూడా చెప్పారు. ఇప్పటి వరకు మన మాక్సిమం కేసెస్ డిటెక్షన్ ఈ ఓన్లీ సీసీటీవీ కెమెరా అవుతుంది అది. ఒకటి సీసీటీవీ కెమెరా, తర్వాత మన కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నాయి, సెల్ ఫోన్ ఎవిడెన్స్ ఉన్నాయి, తర్వాత ఏదైనా పాత హిస్టరీ వాళ్ళు ఏ టైంలో ఎవరినైనా మోడస్ ఆపరేండి ఎవరిది ఉంది, ఎవరు ఈ అటెంప్ట్ చేస్తున్నారు రెగ్యులర్గా, జైలు నుంచి ఎవరు బయటకు వచ్చారు, ఈ టైంలో రకరకాలుగా మన దగ్గరికి డాటాస్ ఉన్నాయి, అది ఉన్నాయి, అన్ని అనాలిసిస్ చేసి అది సీసీటీవీ ఫుటేజ్ చేసి తర్వాత not only property offence, మన వేరే హిట్ అండ్ రన్ కేసెస్లో, యాక్సిడెంట్ కేసెస్లో, అన్ని వేరే వేరే విషయంలో కూడా ఇది కెమెరా చాలా యూజ్ అవుతుంది అని. సో మీరే మీ బాధ్యత తీసుకుని ఇది చేయాలి. ఇప్పుడు చాలా మంది అది గోల్డ్ షాప్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ అసోసియేషన్ మెంబర్ ఉన్నారు, ఓనర్ వచ్చారు, వాళ్ళు ఇమీడియట్గా డిసిజన్ తీసుకొని వాళ్ళు ఏదైనా సపోర్ట్ చేస్తారు, లేదా మీ ఓన్గా కూడా కెమెరా పెడుతున్నారు. బట్ ఇప్పుడు చాలా మంది బ్యాంకర్స్ ఉన్నారు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఉన్నారు, మీకు డైరెక్ట్లీ పవర్ లేదు. What ever అది మీకు చేయాలి అంటే మీ హెడ్ ఆఫీస్ నుంచి, రీజనల్ ఆఫీస్ నుంచి పర్మిషన్ రావాలి. బట్ మీరే ఇది రీసెంట్ ఎగ్జాంపుల్ సైట్ చేయండి. తర్వాత మన సీనియర్ ఆఫీసర్ కూడా చెప్పారు, అది కూడా సైట్ చేయండి. ఎందుకంటే కెమెరా ఇన్స్టాల్ చేయడానికి 4-5 కెమెరా ఇన్స్టాల్ చేయడానికి 1 లక్షలు కావాలి. బట్ ఒక దొంగతనం అయితే అంటే మినిమం 10 lakhs 5 lakhs దొంగతనం అయితే అయితే లేదా ఒక విలేజ్లో కూడా నేను ప్రతి టైం దగ్గర చెప్తున్నాను, అది కెమెరాస్ ఎన్ని ఇంపార్టెంట్. మన ఆఫీసర్ పైన కూడా నేను రెగ్యులర్గా ప్రెషర్ పెడుతున్నాను. మన అడిషనల్ ఎస్పీ గారు కూడా ఇప్పటి వరకు 2-3 విలేజ్లో పోయి అక్కడ చందా కలెక్ట్ చేసి కెమెరా కూడా ఇన్స్టాల్ చేశారు. అది మన ఉద్దేశం అంటే ప్రతి ఇంపార్టెంట్ విలేజ్, ప్రతి పాయింట్లో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ దగ్గరికి.